డిసెంబర్ ఎనిమిది తొమ్మిది తేదీల్లో ఫోర్త్ సిటీలో జరిగే సమ్మిట్లో ఈ రూట్ మ్యాప్ రిలీజ్ చేయబోతుంది. Telangana rising two thousand forty seven లక్ష్యమేంటో తెలుసు. ఇక తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర భవిష్యత్తును కొత్త మంత్రాన్ని ప్రకటించారు. క్యూర్, ప్యూర్, రేర్ అనే మూడు పదాలతో కూడిన విధానాలు తీసుకొస్తున్నట్లు ప్రకటించారు. ఈ మూడు అంశాల చుట్టూ తెలంగాణ రైజింగ్ విజన్ డాక్యుమెంట్ రూపొందుతుందని వెల్లడించారు. రైతులను అభివృద్ధి ప్రక్రియలో పూర్తి భాగస్వాములను చేయడమే ప్రధాన ఉద్దేశమని స్పష్టం చేశారు. ఆదాయం పెంచి పేదలకు పంచే విధానం ద్వారా బలమైన ఆర్థిక వ్యవస్థ నిర్మిస్తామని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. క్యూర్, ప్యూర్, రేర్ పాలసీలు అమలు చేయడం ద్వారా రాష్ట్రాన్ని ప్రపంచ స్థాయి ఆర్థిక శక్తిగా నిలపాలన్నదే రేవంత్ రెడ్డి సంకల్పం. రైతు నుంచి పారిశ్రామికవేత్త వరకు అందరినీ ఈ ప్రయాణంలో భాగం చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ కొత్త దిశ రాష్ట్ర చరిత్రలో మైలురాయిగా నిలుస్తుందని ఆయన విశ్వాసం వ్యక్తం చేశారు. కేర్ అంటే పాలన విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ, ప్యూర్ అంటే పూర్తిగా స్పష్టంగా పాలన అందిస్తూ, అలాగే రేర్ అంటే అరుదైన పాలన అందించడమే లక్ష్యంగా ఈ నినాదాన్ని ఎంచుకున్నారు. ముఖ్యంగా తెలంగాణ రాజకీయాల్లో ఏ అధినేత అలాగే ఏ ప్రాంతీయ పార్టీ కూడా ఇలాంటి నిర్ణయం తీసుకోలేదని అంటున్నారు.